Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ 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 పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం విజయశ్రీ కాలనీలో ఉన్నాము. ఇవాళ కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా దేవస్థానంలో అంబరాన్నంటిన సంబరాలను అయితే నిర్వహించడం జరిగింది. మరి ఆ వేడుకలను మనం కూడా చూసేద్దామా? మరి ముందుగా మీరు నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి
గోవింద.
రూపాయ మధ్య విష్ణురూపిణే అగ్రత శివ రూపాయాధ్య రాజాయతే నమః అంటే మూలం అంటే అక్కడ కింద కింద ఉన్న భాగంలో అక్కడ ఉన్నటువంటి స్థానం బ్రహ్మగారు, తర్వాత మధ్యలో విష్ణు స్వరూపిణి, తర్వాత మీద శివరూపం. అంటే ఆ యొక్క అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేస్తే మనం త్రిమూర్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలను మనం నమస్కారం చేసినట్టు అవుతుంది.
గోవింద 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 గోవింద
అయ్యగారు పక్కదారు పక్కదారు ఆ, ఆ. గోవిందా. పోయింది పోయింది. ఆంజనేయుడు ఉంది.
గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా
గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద ఆపద్బాంధవ గోవింద
గోవిందా.
గోవిందా
ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద శ్రీ లక్ష్మీరమణ గోవింద గోవింద.
గోవిందా.
దీపాలు.
లేవు లేరు, అయిపోయింది. తులసి తెచ్చుకోండి. మనం తెచ్చుకో, ఆయిల్ పెట్టి తెచ్చుకుందాం.
గోవిందనామాలు మీకు తెలుసా అండి? పాట రాకుంటే గోవిందనామాలు ఆరణ్యకం అయ్యేది సార్ సార్ చెప్పండి. ఒక్క రౌండ్ ఇట్లా పెట్టండి అందరు, ఇట్లా పెట్టి ఒక్క రౌండ్ తిరగండి అమ్మ. ఇట్లా పెట్టండి, లాస్ట్ నిలబడండి, ఇటు తిరగండి, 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 ఒక్కటే రౌండ్.
దీపాలు దూరం జరిపితే.
అయ్యారు అట్లా వర్షం మట్టి మొత్తం తీసుకెళ్ళి
చందనదేవతనమస్యः ఆరూఢేన జనితాగణైः చతుష్పదైः ఐరావత ఉచ్చైశ్రవారూఢः అణిమాద్యష్టైశ్వర్యకృతः నానారత్నాలంకృతः అష్టావసుభిరన్వితः నైవేద్య అశ్వనీయాభ్యాం సుపూజితः విశ్వావసుప్రభృతి నాయకైర్గంధర్వైः సహ దేవయోనిభిः ప్రారంభాద్యప్సరోः సమావృతः శరణ్యైः సహ విష్ణుర్విష్ణుः స్తవ్యం స్తవ్యం స్తవ్యం.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము.